మహాపురుషులైన మహాత్మా జ్యోతిబా పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ల పాదాలకు నమస్కరించుకుంటూ, సభాధ్యక్షులు తమ్ముడు వినయ్ కుమార్, ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రఖ్యాత రచయిత, సినీ రచయిత పాదిరి గారి అబ్బాయి ఇండస్ మార్టిన్ గారికి, ఈ సభకు విచ్చేసిన మీ అందరికీ జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎవరు అంబేద్కర్ వాళ్ళకున్నాడు. అంబేద్కర్ ఒకడు కాదు. శివసాగర్ చెప్పినట్టు జీవితం ఒక్కటి జైళ్ళు అనేకమని. అంబేద్కర్ ఒక్కడు కాదు. తెలుగుదేశానికి ఒక అంబేద్కర్ ఉంటాడు, బీజేపీకి ఒక అంబేద్కర్ ఉన్నాడు, వైసీపీకి ఒక అంబేద్కర్ ఉన్నాడు. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం. ఆ అంబేద్కర్ దెబ్బకు మనం తట్టుకోలేము. ఉద్యోగులకు ఒక అంబేద్కర్ ఉంటాడు, ఆయనకు ఉద్యోగాలు ఇప్పించడమే పని, వేరే పని ఉండదు అంబేద్కర్. విద్యార్థులకు ఒక అంబేద్కర్ ఉంటాడు, ఆయనకి స్కాలర్షిప్ ఇవ్వడమే ఆయన పని. కానీ గాంధీని, నెహ్రూని, పటేల్ని ఉచ్చబోయించిన రెబల్ అంబేద్కర్ ఉన్నాడే, ఆయన ఎక్కడో మిస్ అయిపోయాడు. ఆ అంబేద్కర్ అన్వేషించే క్రమంలోనే నేను గొడవ వచ్చాను. అంబేద్కర్ అనగానే చాలా మంది భారతదేశంలో జాతీయ నాయకులంటే వల్లభాయ్ పటేల్, నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ, రకరకాల గాంధీ, వీళ్ళందరూ చెబుతూ ఉంటారు. కానీ భారతదేశానికి ఈ జాతీయ నాయకులందరికంటే ఎక్కువ సేవ చేసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే. గాంధీ అనేక పోరాటాలు చేశాడు, స్వరాజ్యం తీసుకొచ్చాడు అంటారు. కానీ రౌండ్ టేబుల్ సమావేశంలో సరిగ్గా భారతదేశానికి స్వాతంత్రం అడిగే టైంకి ఆ సమావేశంలో ఆ నోరెత్తలేకపోయాడు. అంబేద్కర్ ఒక్కడే భారతదేశానికి సంపూర్ణ స్వతంత్రం కావాలని నినదించిన స్వాతంత్ర సమరయోధుడు. బ్రిటిష్ ప్రధానమంత్రి ముందు, వైస్రాయ్ ముందు, వాళ్ళందరి ముందు గర్జించాడు భారతదేశానికి సంపూర్ణ స్వతంత్రం కావాలని. కానీ గాంధీ పరిమితమైన స్వతంత్రం ఇస్తే చాలన్నాడు. మనం గాంధీయిజమా అంబేద్కరిజమా తేల్చుకోవాలి. నేను చిన్నప్పుడు ఒక నాటకానికి వెళ్ళాను. అక్కడ బ్రాహ్మడు ఒక మంచం మీద కూర్చుని ఉన్నాడు, కింద జీతగాడు ఉన్నాడు. జీతగాడు అంటే మన మాలమాదిగాడు అయి ఉంటాడు. వాడికి వీళ్ళ వంశం గొప్పలు చెబుతున్నాడు. ఆ రోజుల్లోనా మా దొడ్లో వెయ్యి ఆవులు ఉండేవి. ఈ వెయ్యి ఆవులు ఇచ్చే పాలు, పెరుగు, నెయ్యి, వెన్న తినలేక చచ్చేవాడు మా వాళ్ళు అన్నాడు. వీడు ఊ కొట్టట్లా, వింటలేదురా నువ్వు? ఆ వింటున్నా, మరి మాట్లాడవే అంటే నేను ఆలోచించేది అది కాదు. ఇవన్నీ ఈ వెయ్యి ఆవుల దగ్గర బాగు చేయలేక మా వాళ్ళు ఎంత సాగు తెచ్చారో అని నేను ఆలోచిస్తున్నాను అన్నాడు. నువ్వు ఆ బ్రాహ్మణ తరపున ఉంటే నువ్వు గాంధీయిజం, ఇదిగో కింద కూర్చున్న వాడి తరపున మాట్లాడితే అంబేద్కరిజం. ఇంతే, పెద్ద తేడా ఏం లేదు అంబేద్కరిజానికి గాంధీయిజం. భారతదేశ చరిత్ర అంటే బౌద్ధానికి హిందూ మతానికి జరిగిన చరిత్రే భారతదేశ చరిత్ర. భారతదేశ రాజకీయ చరిత్ర అంటే గాంధీకి అంబేద్కర్కి జరిగిన పోరాటమే భారతదేశ రాజకీయ చరిత్ర. గాంధీ ఈ స్వత ఈ సమాజం ఇది ఇట్లా అసమానంగా ఉండాలని చెప్పాడు, ఈ కుల వ్యవస్థ ఇట్లా ఉండాలని చెప్పాడు. అంబేద్కర్ మనుషులందరూ సమానంగా ఉండాలని చెప్పడమే కాదు, పోరాడి రాజ్యాంగంలో చేర్చాడు కూడా. గాంధీ ఈ సమాజంలో స్త్రీల పరిస్థితి ఎంత ధైర్యంగా ఉండాలో అంత ధైర్యంగా ఉండాలని కోరుకున్నాడు. కానీ అంబేద్కర్ స్త్రీలకి సమాన హక్కులు కావాలనుకున్నాడు. ఇప్పుడు గాంధీ రెండు సార్లు కోమటిగా ఉండి అవమానపడ్డాడు కదా, కానీ ఆయన మూడోసారి కూడా అవమానపడ్డాడు. తిలక్ చనిపోయినప్పుడు ఈయనకంటే ముందు కాంగ్రెస్ ప్రెసిడెంట్ బాలగంగాధర్ తిలక్ అయిన ఫ్యాన్ ఉన్నాడు. ఆయన ఇంకా మహానుభావుడు. ఏం పని రా చాకలి వాళ్ళకి పార్లమెంట్కి గుడ్లు వదులుతారా? మాదిగోళ్ళకి ఏం పని చెప్పులు కుడతారా పార్లమెంట్ లో? మేము ఉన్నాం కదా పరిపాలించాలి కన్నా. బాలగంగాధర్ తిలక్ చచ్చిపోయాడు. చనిపోతే తగుదునమ్మా అని ముందుకెళ్ళిపోయి కాళ్ళు పట్టుకోవడానికి నమస్కారం పెట్టడానికి వెళ్తుంటే ఒక్క ముద్ద వెనక్కి ఒక్క ఒక్క గుంజు గుంజారు వెనక్కి గాంధీని. కోమటి ముండవడక చచ్చిపోయింది సద్బ్రాహ్మణుడు అయితే తాళ్ళు అంటుకుంటావారు నువ్వు, వెనక్కి లాగారు తిలక్ దగ్గర. అలాంటి గాంధీని పెంచి పోషించారు బిర్లా అనేవాడు. ఎందుకని డబ్బున్నవాడే రాజకీయం చేస్తాడు కదా. అప్పుడు ఉన్నవాడు డబ్బున్నవాడు నెహ్రూ పటే నెహ్రూ ఒక్క నెహ్రూ ఫ్యామిలీ ఒక్కటే బాగున్నవాడు, మిగతా వాళ్ళు ఉన్నవాడు కానీ వీళ్ళంత ఉన్నవాడు కాదు. కానీ వీళ్ళకు పోటీగా ఉండాలంటే బిర్లా పోషించాడు అనమాట. అందుకని సరోజినీ నాయుడు అంది, నిన్ను పేదవాడిగా చూపించడానికి బిర్లా ఎన్ని కోట్లు ఖర్చు చేస్తున్నాడు. ఆయన థర్డ్ ఏమంటారు, థర్డ్ క్లాస్ లో పోతాడని చెబుతారు కదా ట్రైన్ లో. థర్డ్ క్లాస్ లో పోదు, మామూలు మనం ఎక్కే ట్రైన్లో వెళ్ళాడు. మన నర్సాపురం ప్యాసింజర్లు అట్లా వాడు. గాంధీ సపరేట్ గా ఒక ట్రైన్ వేస్తారు, అందులో థర్డ్ క్లాస్ దాంట్లో కూర్చుంటారు. ముందు దాన్ని బాగా కడుగుతారు, దాన్ని మేకనెక్కిస్తారు, అందులో మన ఒక వైట్ క్లాత్ పరుస్తారు, దాని మీద ధ్యానం చేస్తే కూర్చుంటారు. అది ఆయన థర్డ్ క్లాస్, అది మన థర్డ్ క్లాస్ కాదు అది. అట్లా మరి గాంధీని వీళ్ళందరూ ఎదిరించి అంబేద్కర్ ఎలా నిలవగలిగాడు? అది అప్పటికప్పుడు జరిగింది కాదు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చదువుకునేటప్పటి నుంచే కాసుకుని ఉన్నాడు మనల్ని విముక్తం చేయడం కోసం. అందరూ అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళేటప్పటికే ఆయన ఎమ్మెల్యే, ఆ విషయం చాలా మందికి తెలియదు. ఆయన బరోడా మహారాజు కొలువులో ఒక లెజిస్లేచర్ ఉంది, అందులో ఎమ్మెల్సీ అంబేద్కర్. అయితే ఆ మేధావితనం చూసి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. కానీ విదేశీ విద్యకి లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకున్నప్పుడు మహారాజుకి లోన్ మనకి ఉంటే ఈ ఎమ్మెల్సీకి అర్హత లేదు. కానీ మహారాజు ఇంకొక జారీ చేశాడు, ఇంకొక ఆర్డినెన్స్. అంబేద్కర్కి అప్పున్నా కానీ అతను మామూలుగానే కొనసాగుతాడని చెప్పి బరోడా మహారాజు ఒక ఒక దాన్ని ఏమంటారు ఆర్డినెన్స్ జారీ చేసి అలా అంబేద్కర్ అమెరికా వెళ్ళాడు. ఆయనతో పాటు చాలా మంది అగ్రకులాలు కూడా అమెరికాలో చదువుకోవడానికి వెళ్ళారు. వెళ్ళి అమెరికాలో దిగినోడల్లా మన దేశంలో మందు ఎట్లుంటుందో ఈ దేశంలో టాప్ ఉంటుందని బారుల్లోకి వెళ్ళినోడు ఉన్నాడు. మన దేశంలో టూరింగ్ టాకీసులు ఈ మామూలు పిక్చర్లు కాదు, ఏమిటి ఎంత క్వశ్చన్ చేయర్లు అని చెప్పి సినిమాలకు వెళ్ళినోడు ఉన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే అమెరికా నేల మీద కాలు పెట్టిన తర్వాత లైబ్రరీ ఎక్కడా అని అడిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే.
ఆ లైబ్రరీలో కూడా ఉదయాన్నే వెళ్ళిపోయి రాత్రి వరకు ఆ లైబ్రరీలో అధ్యయనం చేసేవాడు. లైబ్రరీ నుంచి అప్పుడప్పుడు మందలు మందలుగా బయటకు వచ్చేసి బర్గర్లు, పిజ్జాలు లాంటివన్నీ తినేసేసి టీలు తాగి వచ్చేసేవాడు లోపలికి, కూల్ డ్రింకులు తాగి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే వెళ్ళి ఒక్క టీ తాగి మళ్ళీ పది గంటలు కనపడేవాడు కదా టీ టీ స్టాల్ ఆమెకి. ఒకరోజు పట్టుకుంది ఆమె, అయ్యా నువ్వు వస్తావు కానీ ఒక్కసారి కూడా రొట్టె తినవు, ఒక్కసారి బ్రెడ్ అని అడగవు, ఒక్క టీ తాగి వెళ్తావు ఏంటనంటే అప్పుడు చెప్పాడు అంబేద్కర్, అమ్మా నా దగ్గర టీ తాగే బ్రెడ్ తినేంత డబ్బులు లేవు, నిద్రపోయేంత టైం లేదు, నా ప్రజలు పన్నెండు కోట్ల మంది అక్కడ బానిసత్వంలో ఉన్నారు, నేను చదివి పెద్ద అయ్యి పెద్ద స్థాయికి చేరుకుని వాళ్ళందరినీ బానిసత్వం నుంచి తీసుకురావాలి. అప్పటి నుంచి చేసినటువంటి ప్లాన్ అది. ఆ మర్డర్ ప్లానే ఆయన అమలు చేశాడు అగర్తల. అప్పటి నుంచి కాసుకుని ఉన్నాడు ఆయన. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చాడో, రాజకీయాల్లో ప్రవేశించాడో, రాజకీయాల్లో ప్రవేశించే నాటికి అక్కడ ఉన్న ముప్పై సంవత్సరాల పాటు అక్కడి నుంచి గమనిస్తా ఉన్నాడు. బ్రిటిష్ సామ్రాజ్యం ఎక్కడెక్కడ స్వాతంత్రం ఇస్తుంది, స్వాతంత్రం ఇచ్చిన దేశాల్లో ఏమేం జరుగుతుందో మార్పులన్నీ అంతర్జాతీయ పరిస్థితులు గమనించాడు ఆయన. అంబేద్కర్ అనగానే అంబేద్కర్ అనగానే ఏదో ఒక ఉద్యోగాలు, రాజ్యాంగం రాశాడు, ఇవన్నీ కాదు అసలు. అంబేద్కర్ అంటే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కనిపెట్టినాడు అంబేద్కర్. ఇంటింటికి కరెంట్ వస్తుంది, ఈ పవర్ గ్రిడ్ కనిపెట్టినాడు అంబేద్కర్. భారతదేశంలో అంతర్జాతీయ విమానాశ్రయం ఎట్లుండాలో కనిపెట్టి చూపెట్టినాడు అంబేద్కర్. భారతదేశంలో ఒక రిజర్వ్ బ్యాంక్ ఎలా ఉండాలో రూపొందించిన వాడే బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే ఆయనే హీరాకుడ్ ప్రాజెక్టు, భాక్రానంగల్ ప్రాజెక్టు లాంటి పెద్ద ప్రాజెక్టులు, ఒక ప్రాజెక్టును కట్టడం ఎట్లా ఉండాలి, ఆ ప్రాజెక్టు నిర్మాణం ఎలా ఉండాలి, ప్రాజెక్టును కట్టేటప్పుడు ఎటువంటి ఇంజనీర్లను ఎంచుకోవాలో కూడా ఆయన చెప్పాడు. అమెరికా వాళ్ళు వస్తే మీకు మీకు అసలు మీకు తెలియదు ప్రాజెక్టులు, మీరు వెళ్ళిపోండి అని చెప్పాడు ఆ ఇంజనీర్లు. ఈయన సెలెక్ట్ చేసుకున్నాడు ఇంజనీర్. అంత గొప్ప మేధావి. ఆయన రాజగృహం కట్టేటప్పుడు కూడా రాజగృహం కట్టడానికి ఒక సివిల్ ఇంజనీర్ వచ్చి మ్యాప్ గీయాలి కదా, దాన్ని ఏమంటాం, ప్లాన్ గీయాలి కదా, ఇంటి ప్లాన్. సివిల్ ఇంజనీర్ చేత గీయించాలి ఆయన. ఆయన ఇంజనీరింగ్ బుక్స్ తెచ్చి దాన్ని చదివేసి పది రోజులు చదివేసి ఈయన ఇంటి ప్లాన్ గీసేసాడు, వాస్తు ప్రకారం గీసాడు. ఈయన ఏదో కొంచెం పొరపాటున ప్రహరీ గోడ పొరపాటున గీసాడని చెప్పి దాన్ని నాలుగు సార్లు పడగొట్టి నాలుగోసారి కట్టించాడు ఆ ప్రహరీ గోడ, చుట్టూ ఉన్న ప్రహరీ గోడ. మనకి ఇంజనీరింగ్ కింద మీద పడుతుంటాం కదా మనం, అది పాస్ అవటానికి, అది ప్రమోట్ అవటానికి. ఆ పుస్తకాన్ని నాలుగు రోజులు తెచ్చుకుని చదివేసేసాడు. అంత గొప్ప మేధావి. అంత గొప్ప మేధావి ఏ కులానికైనా ఉన్నాడా? కమ్మోళ్ళలో కానీ రెడ్లో కానీ ఎవరైనా ఉన్నారా? రెడ్లు కూడా మనకు ఒక మంచి అంబేద్కర్ లాంటి వాడు ఉన్నా ఎతకండి అన్నాడు. సంజీవ్ రెడ్డి ఆడ ఆడవాళ్ళతో తిరుగుతాడు అడుగుతున్నాడు. మరి బ్రహ్మానందం ఆడంత పరిమాణం ఇంకోటి లేదు ఇంకోటి వద్దు. మరి ఎవరు లేరు, మీరు ఊరుకోండి, వచ్చి అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం, ఇప్పుడైతే అంబేద్కర్ అంతటి లేడు. కమ్మోళ్ళు ఏం చేశారు, అటు ఇటు చూసి వాళ్ళకి ఎవడు కనపట్ల, జై బాలయ్య అన్నారు. అంతకుమించి నినాదం ఏముంది వాళ్ళకి? మనకున్న జై భీమ్ వాళ్ళకుందా? మన జై భీమ్ పోటీ కూడా జై బాలయ్య తెచ్చారు.
అది ఎంతసేపు నిలబడుతుంది? ఇప్పుడు బాలకృష్ణ అనేవాడికి ఏముంటుంది పాపం, ఏం జ్ఞానం ఉంటుంది కదా? అలాంటి పరిస్థితుల్లో ఇంత గొప్ప మేధావి ఎవరికైనా ఉన్నాడు, ఎంత గర్వకారణంగా ఉండాలి? ఇంత గొప్ప మేధావి పుట్టిన కులంలో నేను పుట్టానంటే నీకు ఎంత గర్వకారణంగా ఉండాలి? ఆయన ఎంత కష్టపడితే ఆయన కులంలోనే పుట్టిన ఒకడు ఎందుకు పనికిరావాలి నీ కులం అంటే, ఆ కులంలో వాడు ఇప్పుడు భారతదేశ సర్వోన్నత న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తిగా గవాయ్ అని ఆయన వెళ్ళాడు. ఎట్లా సాధ్యమైంది? అది అంబేద్కర్ వల్లే సాధ్యమైంది. అలాంటి పరిస్థితుల్లో అంబేద్కర్ గురించి అధ్యయనం చేయటం అంటే అది ఎటువంటి అధ్యయనం అయి ఉండాలి? కేవలం ఆయన జీవిత చరిత్ర చదివి ఆయన జీవిత చరిత్రనే మనకు పాఠాలుగా చెబుతున్నారు. నేను చాలా అంబేద్కర్ విగ్రహావిష్కరణలకు, అంబేద్కర్ జయంతులకు అటెండ్ అవుతా. అక్కడ బీఈడీ చదివిన టీచర్లు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు అందరూ వస్తారు. వాళ్ళు రావటం రావటం అంబేద్కర్కి దూడ కత్తిరేశారు, అంబేద్కర్ కత్తిరేయారు, అంబేద్కర్ని మురికి నీళ్ళలో తాగమన్నారు. అసలు అంబేద్కర్ అంటే మనకు జాలి పుట్టేటట్టు చెబుతున్నారు కానీ అంబేద్కర్ అంటే మనకు ధైర్యం వచ్చేటట్టు చెప్పట్లా. ఆ రెబల్ అంబేద్కర్ని ఆవిష్కరించట్లేదు. ఒక రాజ్యాంగ సభలో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ రాజ్యాంగ సభ రావడం కూడా అంత సామాన్యంగా జరిగిందా? బాంబేలో ఓడించారు ఆయన్ని. ఆయన ఎలక్షన్ లో పార్లమెంట్కి పోటీ చేస్తే తొంభై మూడు వేల ఓట్లు చెల్లని ఓట్లకు చూపెట్టారు. అవి వస్తే ఈయన ఎంపీ. ఆ ఓడిపోయినప్పుడు విలేకరులు అడిగారు, నువ్వు ఓడిపోయావు కదా, నీ ఓటమిని ఎట్లా స్వీకరిస్తున్నావు అంటే అంబేద్కర్ ఏమన్నాడు తెలుసా? అయ్యా ఓటమి మీరు గురించి నేను ఓటమి గురించి నేను పెద్ద పట్టించుకోను. ఏనుగు నిలబడున్నా హైట్ గానే ఉంటది, అది పడుకునున్నా కానీ గాడిద కంటే హైట్ గా ఉంటది. గెలిచినోడు గాడిద కావచ్చు, నేను నా హైట్ నాకేం తగ్గదని చెప్పాడు. అలా నెహ్రూ, గాంధీ, పటేల్ వీళ్ళందరూ కూడా, నెహ్రూ పటేల్ వీళ్ళిద్దరూ వెంటాడి వేటాడి ఓడించారు రాజ్యాంగ సభ జరిగిన ఎన్నికల్లో. అప్పుడు జైసూరు కుల్లాలనే రెండు జిల్లాల ప్రతినిధిగా అక్కడ బెంగాల్ పోయి అక్కడ అక్కడ జోగేంద్రనాథ్ మండల్ అనే ఒక ఆయన, ఆయన మొట్టమొదట పాకిస్తాన్కి న్యాయశాఖ మంత్రి చేశాడు. ఈయన భారతదేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి చేశారు. వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అనకూడదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే భక్తి భయము జోగేంద్రనాథ్ మండలికి. ఆయన మాదిగా ఆయన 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 తీసుకెళ్లి అక్కడ ముస్లిం లీగ్ మద్దతుతో గెలిపించి పంపించాడు. బ్రాహ్మణుల కుట్రలకు తక్కువ. అంబేద్కర్ మొహం ఇక్కడ చూడకూడదు అనుకున్నారు. పటేల్ ఏమన్నాడు తెలుసా? అంబేద్కర్ రాజ్యాంగ సభలో ప్రవేశించకుండా మేము కిటికీలు తలుపులు కూడా మూసేసామన్నాడు. అంబేద్కర్ అన్నాడు, కిటికీలు తలుపులు లేదు, వెంటిలేటర్ కూడా మూసేశారు నాకు తెలుసు అన్నాడు. కానీ ఏ అంబేద్కర్ అయితే వాళ్ళు మొహం చూడకూడదు అనుకున్నారు, అంబేద్కర్ రాజ్యాంగ సభలోకి వచ్చేసాడు. ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేశారంటే, ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు తెలంగాణకి విభజన చట్టం ఉన్నట్టే భారత పాకిస్తాన్ విభజన చట్టం ఉంది కదా, ఆ విభజన చట్టం ప్రకారం ఆ ప్రాంతంలో ముస్లింలు యాభై శాతం కంటే ఎక్కువ ఉంటే వాడు పాకిస్తాన్లో కలపవచ్చు. ఆ ఒక్కటి అడ్డం పెట్టుకుని ఆ రెండు జిల్లాల్లో ముస్లింలు అంత శాతం లేకపోయినా కానీ కేవలం అంబేద్కర్ రాజ్యాంగ సభ సభ్యత్వాన్ని రద్దు చేయడం కోసమే ఆ రెండు జిల్లాలు తీసుకుని కలిపేశారు. ఇప్పుడు ఏం చేయాలి? అంబేద్కర్ జనమేమో భారతదేశంలో ఉన్నారు, ఆయన సభ్యత్వం పాకిస్తాన్ అసెంబ్లీలో ఉంది, రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఉంది, పాకిస్తాన్ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ. ప్రధానమంత్రికి, బ్రిటిష్ ప్రధానమంత్రికి, బ్రిటిష్ ప్రతిపక్ష నాయకుడికి కంప్లైంట్ చేశాడు. ఆఖరి ప్రయత్నంగా మొట్టమొదట రాజ్యాంగ సభ కొలువు తీరింది. ఆ కొలువు తీరినప్పుడు పాకిస్తాన్గా విడిపోయినటువంటి ముస్లిం లీగ్ సభ్యుల్ని అందరిని కూడా పిలిచారు. ఆ ఒక్కసారి మాత్రమే ఆ సభలో ఉంటారు, తర్వాత వెళ్ళిపోవాలి. ఆ ఒక్క ఛాన్స్ కోసం అంబేద్కర్ లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన తర్వాత పది రోజులాగా పిలుస్తారులే నన్ను మాట్లాడటానికి అనుకుంటున్నాడు. అనుకుంటే ఈలోపు రాజేంద్ర ప్రసాద్ ఏం చేశాడంటే అంబేద్కర్ పిలిచేశాడు. అంబేద్కర్ మాట్లాడతాడన్నాడు. సార్ మీరు నన్ను ఒక పది రోజులు ఆగి పిలుస్తారు అనుకున్నారు, నేను ప్రిపేర్ అయ్యి రాలేదు, కానీ ఇప్పుడు ప్రతిపాదించిన ఐదు తీర్మానాల మీద నా అభిప్రాయం చెబుతాను అని చెబుతూ ఒక కులాన్ని కానీ, ఒక ఒక వర్గాన్ని కానీ, ఒక జెండర్ని కానీ ఎవరినైనా ఐసోలేట్ చేయడమో లేకపోతే వాడిని వెలేయడమో ఎంత అవమానమో పంతొమ్మిదవ శతాబ్దపు రాజనీతికుడైన ఎడ్మండ్ బర్క్ స్పీచ్ అప్పచెప్పాడు. రాజేంద్ర ప్రసాద్ ఫేదా ఇంత ఇంత విద్వత్త, ఇంత నాలెడ్జ్ ఒక మనిషిలో ఉంటుందని బిత్తరపోయాడు. లోపల లోపల నెహ్రూకి రాజేంద్ర ప్రసాద్ పడదు కదా, ఇట్లాంటి వాడు నా పక్కన ఉంటే నెహ్రూని కొట్టగలను అనుకున్నాడు. అప్పుడు మహారాష్ట్ర ప్రధానమంత్రి కేర్ అని ఉన్నాడు. అప్పుడు ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అనేవాడు. ఆ మహారాష్ట్ర ప్రధానమంత్రి ఉత్తరం రాసి, నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, నువ్వు ఎట్లయినా సరే అంబేద్కర్ని గెలిపించి రాజ్యాంగ సభలో పంపించమంటే అప్పుడు రాజ్యాంగ సభలోకి అంబేద్కర్ వచ్చాడు. ఆ వచ్చిన వాడు ఏ డౌట్ వచ్చినా అందరూ రాజ్య అంబేద్కర్ వైపు చూడటమే. ఒకటికో డౌట్ వచ్చింది, నెహ్రూ ప్రధానమంత్రి, మంత్రిమండలి ఉంది, ఈ మంత్రిమండలి దేనికి బాధ్యత వహించాలి? పార్లమెంట్ కదా. మరి పార్లమెంట్ లేదుగా, ఉంది రాజ్యాంగ అసెంబ్లీ కదా, దీనికా దేనికని డౌట్ వచ్చింది అని కొన్ని నిర్ణయాలు తీసుకోకుండానే మంత్రిమండలి తీసుకోవచ్చు అన్నట్టుగా చేసి అసలు ఎందుకైనా మంచిదని అంబేద్కర్ని అడగటం. అంబేద్కర్ సమాధానం చెబుతాడు అనగానే, అయా పార్లమెంట్ వచ్చే వరకు పార్లమెంట్ అధికారాలన్నీ రాజ్యాంగ సభకే ఉంటాయి అని తీర్మానించాడు. ప్రతి రూలింగ్ ఇచ్చింది ఈయనే, కూర్చుంది రాజేంద్ర ప్రసాద్ గారు. ఇంకోడు ఉన్నాడు అనంతశయనం అయ్యంగారని. అనంతశయనం అయ్యంగారని ఆయన లోపలికి వస్తుంటాడు. ఆ లోపలికి రాగానే వీళ్ళందరూ కాళ్ళ మీద పడతారు, పోయి కాళ్ళ మీద పడి ఆశీర్వాదాలు తీసుకుంటారు. బ్రాహ్మణుడు వాడు ఇట్లా వస్తాడు, అక్కడ సీట్లో కూర్చుంటాడు. అలాంటి అనంతశయనం అయ్యంగారు ఈయన ఒక ప్రతిపాదన చేస్తుంటే పదిసార్లు డిస్టర్బ్ చేస్తున్నాడు. అంబేద్కర్ అంబేద్కర్ అని అడుగుతుంటే ఈయన ఆడు వైపు కూడా చూడకుండా మిస్టర్ అయ్యంగారు సెడౌన్ అనగానే ఆడు కూర్చున్నాడు. ఆ కూర్చోమన్నప్పుడు ఆయన బాడీ లాంగ్వేజ్ ఎట్లుండి ఉంటుంది? బ్రాహ్మణులు ఎదురొస్తే పారిపోయే అటు చాటుకు పోయి నుంచునే జాతి నుంచి వచ్చిన ఒక మహానుభావుడు ఒక బ్రాహ్మణ్ణి యాభైలోనే నిలబ నిలదీశాడంటే ఎంత ఎంత ధైర్యం ఉండి ఉంటుంది అంబేద్కర్. ఆ ధైర్యం ఎంత నాలెడ్జ్ నుంచి వచ్చి ఉంటుంది. అలాంటి అంబేద్కర్ని ఇప్పుడేమన్నారు, మన ఇండస్ మార్టిన్ గారు చెప్పినట్టు రాజ్యాంగం ఆయన రాయలేదంటాడు ఒకడు. అమిత్ షా ఏమంటాడు, ఏదో మాట్లాడితే అంబేద్కర్ అంబేద్కర్ అంటాడు, ఆయన రాజ్యాంగం ఆయన రాశాడా అంటాడు. రాజ్యాంగం అంటే ఏంటో, రాజ్యాంగ పరిభాష, రాజకీయ పరిభాష అంటే ఏంటో ఇక మోడీకి అమిత్ షా కూడా తెలిసిపోద్దా? వాళ్ళిద్దరు కూడా తెలుస్తుంది. ఇక వాళ్ళిద్దరు కూడా తెలిస్తే ఇంక రాజ్యాంగం ఎందుకు అవుతుంది? హైబిస్కస్ రోజా కెనాబినస్ అంటాడు, అది హిస్టరీ వాడికి ఎక్కడ తెలుస్తుంది? అది అది ఆ వృక్షశాస్త్రం చదివినోడికే తెలుస్తుంది. అది రాజ్యాంగ పరిభాష ఒకటి ఉంటుంది. నువ్వేదో అది ఒక నవల రాస్తావు, యండమూరి వీరేంద్రనాథ్ లాగా రాసుకో, లేకపోతే ఒక కథ రాస్తావు, లేదా మాటలు రాస్తావు పరుచూరి గోపాలకృష్ణ లాగా. అట్లా అనుకుంటున్నారు వీళ్ళు రాజ్యాంగం అంటే. రాజ్యాంగం అంటే అట్ట కాదు. ఒక రాజ్యాంగంలో ఒక సెక్షన్ చేర్చేటప్పుడు దీన్ని రాబోయే జడ్జీలు ఎట్లా అర్థం చేసుకుంటారు, రాబోయే తరాలు ఎట్లా అర్థం చేసుకుంటారు, ఇప్పుడు ఎట్లా తరాలు ఎట్లా అర్థం చేసుకుంటారు, ఆ పదం పెట్టాలా వద్దా, అంత జ్ఞానం ఉంటే కానీ రాజ్యాంగం రాయలేరు. నువ్వు వచ్చిన సమాన హక్కులు కావాలని నువ్వు రాజ్యాంగ సభ సభ్యుడిగా ప్రతిపాదించి ఊరుకుంటావు. కానీ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఏం చేయాలి? దాన్ని రాజ్యాంగ పరిభాషలో రాయాలి. ఒక దగ్గర అరగంట ఆగిపోయారు రాజ్యాంగ సభలో. యాజ్ సూన్ యాజ్ అందామా, ఇమీడియట్లీ అందామా? ఇమీడియట్లీ అంటే వాడే అర్థంతో తీర్పిస్తాడు జడ్జి, యాజ్ సూన్ యాజ్ అంటే వాడే అర్థంతో తీస్తాడు. అంబేద్కర్ వచ్చి తగ్గొట్టాడు దాన్ని. అంత పరిభాష, అదంత జ్ఞానం వాళ్ళకే ఉండదు కదా. అప్పుడు ఐవర్ జెన్నింగ్స్ అని శ్రీలంక పితామహుడు, శ్రీలంక రాజ్యాంగ పితామహుడు, ఆయన్ని అడగడానికి వెళ్ళారు రాజ్యాంగం రాయమని. అక్కడ అంబేద్కర్ ఉంటే నేను ఎట్లా వస్తానన్నాడు. రాజ్యాంగం శ్రీలంక రాజ్యాంగం రాసిన ఐవర్ జెన్నింగ్స్ అక్కడున్న శ్రీలంక తమిళులకు హక్కులు ఇవ్వాల. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో కొండ మీద ఉన్నవాడికి, కొండ కింద ఉన్నవాడికి, అడవిలో ఉన్నవాడికి, మాలపల్లి ఉన్నవాడికి, మాదిపల్లి ఉన్నవాడికి, అగ్రహారంలో ఉన్నవాడికి అందరికీ హక్కులు ప్రసాదించాడు రాజ్యాంగంలో. అంత గొప్పవాడు. అసలు అంబేద్కర్ రాజ్యాంగం రాయకుండా చేయాలని చెప్పి నెహ్రూ అను మోతీలాల్ నెహ్రూ ఒక రాజ్యాంగం రాశారు. ఆయన బ్రిటిష్ వాళ్ళు, ఇది అసలు రాజ్యాంగం అని మీకు తెలుసు అంటారు, ఇది అని అవతల పడేది ఇంత కాదని చెప్పి విజయలక్ష్మి పండిట్ను పంపించారు. పంపించి ఆ రాజ్యాంగం తెలిసిన వాళ్ళందరి దగ్గరికి ఇతర దేశాల రాజ్యాంగం రాజ్యాంగం విజయలక్ష్మి పండిట్ అంటే నెహ్రూ చెల్లెలు, ఆమెను పంపించారు. ఆమె కూడా ఖాళీ చేతులతో వచ్చింది. అంబేద్కర్ మేమెందుకు అంటున్నారని. అసలు ఇట్లా ఒకే ఒక్కడు ఉంటాడా ఏ జాతి కన్నా? మనకు కదా ఉండేది ఇట్లాంటి జాతి. అట్లాంటి వాడు దళిత నాయకుడు అనేస్తారే. ఇక్కడ ఉన్న జాతీయ నాయకులు అందరికంటే గొప్పవాడు కదా. ఇప్పుడు అంబేద్కర్ బారెట్లా చదివాడు, గాంధీ లా చదివాడు. గాంధీ మొట్టమొదట గాంధీ అంబేద్కర్కి రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు గాంధీకి లా పూర్తయింది. అప్పుడు ఆయన వయసు ఎంత? అంబేద్కర్ రెండు సంవత్సరాలు. అప్పటికే గాంధీ లా చదివేశాడు. చదివి ఫస్ట్ టైం కోర్టుకు వెళ్ళాడు. వెళ్తే కూర్చున్నాడు అందరితో పాటు. జడ్జి వస్తున్నాడు అంటున్నాడు. ఇంకెంతసేపు వస్తాడు అంటున్నాడు గాంధీ. ఐదు ఐదు నిమిషాలు వచ్చేస్తున్నాడు జడ్జి. అమ్మో ఐదు నిమిషాలు జడ్జి వస్తున్నాడు వస్తున్నాడు, అటు తిరిగాడు ఇటు తిరిగాడు, బాత్రూమ్ ఎక్కడ అన్నాడు, ఇల్లు వచ్చాడు, గడగడలాడిపో జడ్జిని చూసి ఉచ్చబోస్తున్నాడు గాంధీ. ఈడ ఆయన రాసుకున్నాడు, మనం చేసి ఆయనే ఆయన my experiment experiment with truth అనేది రాశాడు కదా, దాంట్లోనే ఆయనే రాసుకున్నాడు జడ్జిని చూస్తున్న కాళ్ళు నీకు అని. కానీ మొట్టమొదటిసారిగా అంబేద్కర్ బారెట్లా రాసి, బారెట్లా అంటే చాలా మంది బారెట్లా అంటే ఇప్పుడులా కాదు అది. బారెట్లా అంటే అసలు బార్ అంటే తెలియదు చాలా మంది. బార్ అంటే మనకి మన నవయుగ బార్ అండ్ రెస్టారెంట్ అనుకుంటున్నారు. ఆ బార్ కాదు ఇది.
ఆ బాబు వేరు బాబు అంటాడు మన ధర్మం సుబ్రహ్మణ్యం. ఆ బాబు వేరు, ఈ ఆ బారు వేరు. బార్ అంటే ఏం లేదు, ఒక అడ్డం. జడ్జికి లాయర్లకి ఒక అడ్డం ఉంటుంది, అదే బార్. అవతల జడ్జిది, ఇదేమో పాస్టర్ గారికి చర్చిలో ఉంటది కదా, పవిత్ర స్థలం, అతి పవిత్ర స్థలం అని ఉంటది, ఆ ఆల్టర్ అంటారే. మనందరం కూర్చునే పవిత్ర స్థలం, ఆయన కూర్చునే అతి పవిత్ర స్థలం. అట్లాగే బార్ కూడా అంతే. మరి ఆ బార్ ఏంటి, నవీన బార్ ఏంటంటే అది పోసేవాడికి తాగేవాడికి ఒక అడ్డం ఉంటుంది, అది ఒక బార్ అది. అందుకే దాని బార్ అన్నారు. ఈ బార్ ఎట్లా చదివి బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చి మొట్టమొదటి డబ్బు సంపాదించాలని చెప్పి కోర్టుకి వాయిదా, కోర్టుకి వెళ్తే, కోర్టుకి హాజరవుతుంటే రేపు అంబేద్కర్ కోర్టుకు వస్తాడంటారు, జడ్జికి నిద్ర పట్టట్లా. ఏమడుగుతాడు? లాకి సంబంధించిన సూక్ష్మమైన విషయాలు నన్ను ఏమైనా అడిగితే జడ్జికి నా పరువు పోద్దామో అని. జడ్జికి అది ఆయన విద్యుత్తు, ఆయన విద్వత్తు అంత గొప్పది. అంబేద్కర్ అంటే ఊరికే ఒక విగ్రహ మాత్రుడా అసలు? ఆయన ఈ భూమి మీద అలాంటి వాడు ఐన్స్టైన్ అన్నాడు, గాంధీ లాంటి వాడు ఈ భూమి మీద తిరిగాడని. ఐన్స్టైన్ సరే తెలిసినట్లేదు అంబేద్కర్ గురించి. ఆయన గురించి రాయడానికి ఒక పత్రిక ఉంటే కదా, ఏమన్నా మనకి ఆయన గురించి రాయడానికి ఒక అప్పట్లో ఏమన్నా రేడియోలో ఏమైనా ఉంటాయి కదా, ఎవరో బీబీసీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ప్రచారం చేశారు తప్ప మొత్తం గాంధీమయం కదా పత్రికలన్నీ. అందుకని అంబేద్కర్ గురించి చెప్పడానికి అవకాశం లేకుండా పోయింది. అలాంటి పరిస్థితుల్లో మనకేమైంది? అంత గొప్పవాడు దళిత నాయకుడు, దళితులకే నాయకుడు. గాంధీ జాతీయ నాయకుడు, ఆయన ఆయన పేరేంటి పటేల్ జాతీయ నాయకుడు, నెహ్రూ జాతీయ నాయకుడు, లోకేష్ జాతీయ నాయకుడు. లోకేష్ అందరికీ నాయకుడు, ఆయనలో ఆయన అందరికీ నాయకుడు. చంద్రబాబు నాయుడు ఆయన మున్సిపల్ చైర్మన్ లా మాట్లాడతారు, హైదరాబాద్ హైదరాబాద్ నేనే బాగు చేశాను, హైదరాబాద్ నేనే బాగు చేశాను. నువ్వు హైదరాబాద్ మున్సిపల్ చైర్మన్ చేసావా? నువ్వు ఆంధ్రప్రదేశ్ మొత్తం మరి నల్గొండ ఏం చేసావు, హైదరాబాద్ ఏం చేసావు, మహబూబ్ నగర్ని ఏం చేసావు, కనిగిరిని ఏం చేసావు, ఒంగోలు ఏం చేసావు చెప్పడు. నేను హైదరాబాద్ బాగు చేశాను అంటాడు ఆయన. ఆయన కూడా జాతీయ నాయకుడు తెలుసా మీకు? అంబేద్కర్ దళిత నాయకుడు. ఇదంతా ఎందుకు అంబేద్కర్కి ఇంత అవమానం ఎందుకు జరుగుతుంది? అసలు మనకెందుకు అవమానం జరుగుతుంది? అంబేద్కర్ రాశాడు ఒక దగ్గర. ఎందుకు? ఇదిగో మీరు చూడండి, ఒక్కొక్క వ్యాసం చదవండి, అంబేద్కర్ వ్యాసం చదవండి. నాకైతే నాది పరిమిత జ్ఞానం, నేను మూడు సార్లు నాలుగు సార్లు చదువుతుంటే కానీ అర్థం కాదు. మీరు కొంత ఇప్పుడు యూత్ కొంత షార్ప్ బ్రెయిన్ ఉన్నవాళ్ళు కాబట్టి మీరు ఒకేసారి చదివేసి వచ్చాము. అందులో అన్నాడు, ఒక ముస్లిం కుటుంబాన్ని ఇద్దరే ఉంటారు, రెండు ఫ్యామిలీలే ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా, ఆ ఫ్యామిలీని మిగతా కులాల వాళ్ళు కొట్టాలంటే భయపడతారు. ఎందుకు? ఎందుకంటే ఆ ముస్లిం ఫ్యామిలీకి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న ముస్లింలు అందరి మద్దతు ఉందని వీళ్ళందరికీ తెలుసు అంట. ఎందుకని కారం చెళ్ళు చంపుతారు? పదికి ఒక